Welcome to my channel head home adventures part 9 పెద్దక్క కథ కంటిన్యూ. ఏంటి మా అక్క బావ పేర్లు ఉన్నాయి అని ఆశ్చర్యంతో నేను చూస్తున్నా. నిజమేనా అనుకుంటూ చూస్తున్నా. అప్పుడు మా పెదబావ వచ్చారు. ఏం బావా, ఫైల్లో మీ పేరు అక్క పేరు ఉన్నదేంటి, కిడ్నీ ఇచ్చింది పెద్దక్కేనా అని ఆతృత అడిగాను. అవును లక్ష్మి ఎంత వద్దంటున్నా మీ నాన్నకి ఎలాగైనా బతికించుకోవాలి మా నాన్న అని కిడ్నీ అయితే ఇచ్చింది నన్ను ఒప్పించి అని చెప్పారు. ఆ మాట వినేసరికి మా పెద్దక్కతో నేను ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక నా కంటి నుంచే కన్నీళ్లు తిరుగుతున్నాయి. సిస్టర్, ఇప్పుడు మా అక్కకి నేను చూడొచ్చా అని అడిగాను. ఇంకో 10 నిమిషాల స్పృహ వస్తుంది, అప్పుడు మీరు మీ అక్కని చూడొచ్చు రూమ్లోకి వెళ్ళి అని చెప్పారు స్పృహ సిస్టర్. అయితే అక్క దగ్గరికి పోవడానికి కూడా నాకు ధైర్యం సరిపోవడం లేదు. మమ్మల్ని దగ్గరికి రామని కళ్ళతో సైగ చేసింది. అక్కను చూస్తుంటే నాకు నాన్నను కాపాడిన ప్రాణదేవత మంచంపై ప్రయాణించినట్లు కనిపిస్తుంది. నేను అక్క దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళను పట్టుకుని చేతులను పట్టుకుని మనసులో బాధ కళ్ళ నుంచి కన్నీళ్ల రూపంతో బాధపడుతూ ఉన్నాను. అక్క పాదాలపై పడి కన్నీళ్లతో ఏడుస్తున్నా. అయ్యో పిచ్చి పిల్ల, ఇప్పుడు నాకేమయ్యిందని ఊరుకో, అవునా అని చెబుతుంది. కానీ నాకు ధైర్యం సరిపోవట్లేదు. నాన్న ఎలా ఉన్నాడు అని అడిగింది మా పెద్దక్క. పార్ట్ కథ 10లో ఉంది. తర్వాత బాగా ఏం జరిగిందో 10 కథ.